ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు monthly three lakh rupees earn చేస్తున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ బిజినెస్ ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం.
పేరు?
నా పేరు అర్జున్ అండి. సో యాక్చువల్గా నేను గోల్డెన్ హార్వెస్ట్ అని రా పౌడర్స్ అంటే సింప్లీ కాల్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఫ్రూట్స్ని వెజిటేబుల్స్ నుంచి మనం పౌడర్ ఫార్మాట్లో తీసుకొస్తాం. అంటే రా ఫ్రూట్స్ని రా వెజిటేబుల్స్ని పౌడర్ ఫార్మాట్లో తీసుకొస్తాం. సో ఎట్లా అంటే త్రూ హైజీన్ వేలో చేస్తాం, without any chemicals and preservatives.
Okay okay ఇప్పుడు నార్మల్ గా తినేదానికన్నా డ్రై చేసుకుని తినడం వల్ల యూజ్ ఉందా?
సో నార్మల్గా తినే ఫ్రూట్ కంటే పౌడర్ ఫార్మాట్లో తినేదానికే చాలా ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఆల్సో ఎందుకు అంటే మీరు సింపుల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క బనానా ఉంది.
ఉమ్.
సో మహా అయితే ఎన్ని బనానాస్ తినగలరు?
ఒక two or three
Two or three. మహా అయితే ఇంకా తినగలిగితే ఒక ఫోర్.
ఫోర్.
పోనీ ఒక షెల్ఫ్ లైఫ్ ఎన్ని రోజులు ఉండొచ్చు మాక్సిమం?
ఒక ఫోర్, ఒక ఫైవ్, ఒక one week, below one week,
Below one week. So మేము చేసే పౌడర్స్ ఏంటంటే అరౌండ్ వన్ ఇయర్ వరకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
వన్ ఇయర్ వరకు
వన్ ఇయర్ వరకు ఎలాంటి పోదు. బట్ ఏంటంటే మనం కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏం యాడ్ చేయం, యాడ్ చేయకుండా సో దీన్ని డిహైడ్రేట్ చేస్తాం న్యాచురల్ వేలో.
యాడ్ చేయరు,
ఇప్పుడు డిహైడ్రేషన్ అంటే చాలా మంది డౌట్ పడేది న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయేమో అని, పోతాయేమో.
పోతాయి కదా, హీట్ చేయడం వల్ల పోతాయి కదా. ఉమ్,
బట్ ఏంటంటే మనం నార్మల్ టెంపరేచర్లో చేస్తాం, below fifty degrees.
Um,
So minimum forty five to fifty degrees మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి దాంట్లో కెమికల్స్ ఏవి, I mean nutrition values ఏవి కూడా పోవు.
పోవు.
ఒకటోది. రెండోది ఏంటంటే మనము వన్ టూ త్రీ బనానాస్ కలిపితే ఒక వన్ స్పూన్ ఆఫ్ పౌడర్ అవుతుంది.
ఓకే. ఉమ్,
ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఈ త్రీ బనానాస్ ఉన్నాయి, మీకు చూపిస్తున్న ఎగ్జాంపుల్గా ఈ త్రీ బనానాస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఈ త్రీ బనానాస్ కలిపితే మనకి వన్ స్పూన్ ఆఫ్ పౌడర్ అవుతుంది.
ఓకే, వాల్యూ సేమ్ ఉంటుందా?
ఓకే, అరౌండ్ దానికంటే ఎక్కువ వాల్యూస్ ఉంటాయి.
ఓకే, త్రీ banana.
సో ఈ Three దేంట్లో ఎన్ని అయితే వాల్యూస్ ఉంటాయో సేమ్ ఒక స్పూన్ అన్ని వాల్యూస్ దొరుకుతాయి మనకి, ఏది పోదు.
ఓకే ఓకే
సో ఇప్పుడు మీకు ఇంకా సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే one K G of banana, I mean ten K Gs of banana తీసుకొస్తే మనకి one point two K Gs of powder అవుతుంది.
um, ఓకే ఓకే
సో మనకి టెన్ కేజీస్లో ఎన్ని న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి, సో అన్ని కూడా మనకు వన్ కేజీ పౌడర్లో దొరుకుతుంది.
um, దొరుకుతుంది.
సో ఇప్పుడు మనకి బయట మార్కెట్లో అందరూ ఏంటంటే ప్రోటీన్ పౌడర్స్ అవన్నీ వాడతారు, బట్ మనకి న్యాచురల్ ప్రోటీన్ ఇచ్చేది బనానా మాత్రమే.
ఉమ్, ఓకే
సో అందుకని చెప్పి మేము బనానా పౌడర్తో స్టార్ట్ చేసి అరౌండ్ ఒక సిక్స్టీన్ వెరైటీస్ అయితే చేస్తున్నాను.
ఓకే banana ఇంకేమేమి ఉంటాయి సార్ మన దగ్గర?
Yeah, banana, beetroot, carrot, lemon, moringa, moringa powder అంటే మునగాకు powder, curry leaf, coconut, bitter gourd, కాకరకాయ పౌడర్ అండ్ పాలక్ పాలకూర అండ్ ఆల్సో మనకి sweet potato and also onion, ginger, garlic ఇవన్నీ కూడా.
um, um, um,
సో ఇవన్నీ కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా మనం చేస్తున్నాం.
చేస్తాం. సో మాకు ప్రతి ఒక్క ప్రాసెస్ అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు పౌడర్ ఎలా వస్తుందో ప్రతి ప్రాసెస్ కొంచెం చెప్తూ చూపించండి ఒకసారి.
ఎస్ ఎస్ షూర్. ఫస్ట్ ఏంటంటే మనం మెటీరియల్ రా మెటీరియల్ తెచ్చిన తర్వాత దాన్ని స్టోరేజ్ రూమ్లో ఫస్ట్ వన్ డే ఉంచేస్తాం.
స్టోరేజ్ రూమ్ లో ఎక్కడెక్కడ తెచ్చుకుంటారు సార్ రా మెటీరియల్?
యా, సో అరౌండ్ మాకు మంచి వితౌట్ ఎనీ కెమికల్స్ మనకు దొరికేవి మా ఏరియాలో ఒక ఫోర్ ఏరియాస్ ఉన్నాయి. So first area tribal area Seethampeta, అండ్ సెకండ్ వచ్చేసరికి మాకు ఇంకా తక్కువ మంచిగా దొరికే పైడి భీమవరం And Srikurmam దగ్గర నుంచి లీఫ్ ఐటమ్స్.
Okay. Okay. హ్మ్.
అండ్ రిమైనింగ్ అన్ని కూడా మా నియర్ బై ఒక అరౌండ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అరౌండ్ మా ఉన్న పల్లెటూరు కాబట్టి మాదంతా పల్లెటూరు.
ఓకే. ఓకే.
సో అన్ని మనకు దొరికేస్తారు ఆ మెటీరియల్ అన్ని కూడా. సో అవి తీసుకొచ్చి స్టోర్ చేస్తాం.
వన్ డే స్టోర్ చేస్తారా?
ఎస్.
ఎందుకు అలాగా వన్ డే?
సో వన్ day అంటే ఎందుకంటే ఇప్పుడు బయట ఉండే టెంపరేచర్ మన దగ్గర ఉండే టెంపరేచర్కి మ్యాచ్ అవ్వదు ఒకటోది.
అచ్చా! హ్మ్.
అండ్ ఏంటంటే వన్స్ వంటని తీసుకొచ్చి మనం స్టార్ట్ చేస్తే కలర్ షేడ్ అయిపోతుంది. ఫస్ట్ వన్ కలర్లో తేడా వస్తుంది.
ఓకే. ఓకే.
వన్ డే ఉంచడం వల్ల, వన్ డే అంటే హాఫ్ డే అనమాట సింపుల్లీ.
హ్మ్.
ఇప్పుడు నైట్ మనకు వచ్చింది అనుకోండి, ఈవినింగ్ ఆర్ మార్నింగ్ టెన్ తర్వాత మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేస్తారు.
సో సన్ వచ్చిన తర్వాత ఫస్ట్ లేయర్ వాషింగ్ ఏంటంటే నార్మల్ వాటర్తో చేస్తాం.
ఓకే. ఇవి.
ఇది నార్మల్ వాటర్, ఇవి నార్మల్ వాటర్తో చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
సెకండ్ లేయర్ వచ్చేసరికి salt water.
Okay. హ్మ్.
So salt వాటర్తో చేసిన తర్వాత ఎందుకు సాల్ట్ వాటర్ అంటే, సో సాల్ట్ వాటర్ చేయడం వల్ల దాని మీద ఉన్న ఏమైనా లేయర్స్ ఉండిపోయినా అంటే ఖచ్చితంగా మనం న్యాచురల్ గా తీసుకొచ్చినా సరే దానిపైన చిన్న చిన్న పురుగులు అంటే పురుగులు అన్ని వాళ్తా ఉంటాయి.
హ్మ్. కొంచెం కెమికల్ వేరే ఇంకేమైనా.
సో దాని వల్ల ఉన్న కూడా ఇదిగోండి, సో ఇట్లా ఉన్నాయి కదా, సో సాల్ట్ వాటర్ వల్ల ఇవి కూడా పోతాయి.
హ్మ్. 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 పోతాయి.
సో ఓన్లీ ప్యూర్ ఐటమ్ వస్తుంది మనకి.
ఓకే.
సో దాన్ని మనం ప్రాసెస్ ఎట్లా అంటే దీన్ని పీల్ ఆఫ్ చేసేసి అట్లా నార్మల్గా తీసుకొస్తాం, పీల్ ఆఫ్ చేసేసి.
హ్మ్. ఓకే.
యా, అండ్ ఫస్ట్ ప్రాసెస్
అవును. ఇంకొక ఇంకొకటి మీరు తీసుకునే రా మెటీరియల్ పచ్చిది తీసుకుంటారా?
యా
పండింది తీసుకుంటారా?
పచ్చిదే తీసుకుంటాం.
ఎందుకు రీజన్ ఏంటి పచ్చిది?
రీజన్ ఏంటంటే పచ్చిది తీసుకుంటే సో అది ఎట్లా అంటే పలుగ్గాయ అంటారు కదా, సో ఇంకొక వన్ టూ డేస్ లో పండడానికి రెడీగా ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లా తీసుకోవడం వల్ల దాంట్లో ఉన్న ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో పండిన దాంట్లో తక్కువ ఉంటుంది, పండకుండా ముందున్న దాంట్లో తక్కువ ఉంటుంది. బట్ అంటే రెడీ టు అంటే వన్ టూ డేస్ లో పండుద్ది పలుక్కాయ అంటారు కదా, సో దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి.
అచ్చా! ఆ! ఆ! సో, పండిన దానికన్నా పండ పం పచ్చిగా ఉన్నప్పుడే న్యూట్రిషన్ values అనేవి ఎక్కువుంటాయి.
Yes, అండ్ ఆల్సో పౌడర్ ఫార్మాట్ లో ఈజీగా ఫార్మాట్ అయితే ఖచ్చితంగా అట్లా అలా ఉన్నప్పుడు జరుగుద్ది ఫార్మాట్.
ఓకే. గట్టిగా ఉంటది కాబట్టి ఈజీ.
ఎస్, దాన్ని స్లైసెస్ చేయొచ్చు, డిహైడ్రేట్ చేసి పౌడర్ గా చేయొచ్చు.
ఓకే.
బట్ అదే ఫ్రూట్ అనుకోండి, అది మొత్తం మనం స్లైసెస్ చేసినప్పుడే జ్యూస్ అయిపోతుంది.
అయిపోతది. అవును.
సో దానివల్ల పౌడర్ ఫార్మాట్ లో చేయొచ్చు, చేయలేం.
రాదు.
బట్ అది కూడా చేయొచ్చు. బట్ ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ ఏంటంటే
ఓకే. ఇప్పుడు వెజి ఆహ్, ఫ్రూట్స్ అయితే ఇలా తీసుకొచ్చి వన్ డే ఉంచుతారు.
ఎస్
అండ్ వాష్ చేసి ఇలా కట్ చేస్తారు.
యా
అదే లీవ్స్ అయితే ఇప్పుడు మొరింగా లీవ్స్ ఉంటది.
ఎస్ ఎస్ అవైతే తెచ్చిన వన్ టూ అవర్స్ వరకు వాటిని అలా సాచురేషన్, అంటే దాన్ని మామూలుగా ఆరబెట్టేస్తాం తీసుకొచ్చి.
కర్రీ లీఫ్ ఉంది మీ దగ్గర. అవి ఎలా చేస్తారు? ఓకే.
ఎందుకంటే మనం తీసుకొచ్చేటప్పుడు ఒక సంచిలో తీసుకొస్తాం కదా, ఒక బ్యాగ్స్ లో తీసుకొస్తాం.
తీసుకొస్తాం కాబట్టి.
అవన్నీ తీసుకొచ్చి దాన్ని ఒక రూమ్ లో సెపరేట్ గా అన్ని స్ప్రెడ్ చేస్తాం.
ఓకే.
ఫ్యాన్ వేసేసి దాంట్లో ఏమైనా వాటర్ ఉన్నా అన్ని ఆరిపోయిన తర్వాత అప్పుడు సెకండ్ టైం మనం వాష్ చేస్తాం.
అచ్చా! ఓకే. హ్మ్.
వాష్ చేసేసిన తర్వాత అయితే సన్ ఉంటే సన్, లేదంటే రూమ్స్ ఫ్యాన్స్ వేసేసి దాని మీద వాటర్ కంటెంట్ పూర్తిగా ఉండకూడదు, వాటర్ ఉండకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్. అస్సలుండకూడదు. హ్మ్.
సో వాటర్ మొత్తం తీసేసి దాన్ని లీఫ్ సెపరేట్ చేస్తాం.
ఓకే.
లీఫ్ సెపరేట్ చేసి తర్వాత డిహైడ్రేషన్ ప్రాసెస్ తీసుకెళ్తాం, కంటిన్యూ.
కంటిన్యూ. సో, ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు సార్ నెక్స్ట్ ఇలాగా?
సో దీన్ని జస్ట్ ఒక టెన్ మినిట్స్ అంతే.
ఎంతసేపు ఇలా పెడతారు వాటర్‌లో? హ్మ్.
ఇప్పుడు అన్ని పీల్ ఆఫ్ చేసిన ఒక టెన్ మినిట్స్ వరకు ఇట్లా ఉంటుంది.
హ్మ్.
సో పీల్ ఆఫ్ ఎట్లా చేస్తారో మీరు చూడొచ్చు. సో మొత్తం front and back cut first cut చేస్తారు.
ఓకే.
సో ఆఫ్టర్ that ఏంటంటే దానికి పీల్ ఆఫ్ చేస్తారు అన్నమాట.
యా, ఇప్పుడు మొత్తం వాష్ చేసేసి పీల్ ఆఫ్ చేసినవన్నీ కూడా ఇక్కడ తీసుకొస్తాం అనమాట. ఇది slicer machine.
Okay
So slicer machine దగ్గర తీసుకొచ్చేటప్పుడు మనం మెయిన్ థింగ్ పెట్టుకోవాల్సిన ఏంటంటే గ్లౌజెస్ పెట్టుకోవాలి, క్యాప్, మాస్క్.
ఓకే
ఎందుకంటే స్లైసెస్ చేసిన ప్రతి ఏంటంటే ప్రతి ఒక్క ఐటమ్ని కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తాం. సో మరి దాంట్లో మళ్ళీ ఏమైనా హెయిర్ కానీ ఏదైనా జస్ట్ డస్ట్ ఏమైనా పడకుండా సేఫ్టీ తీసుకుంటాం మన సేఫ్టీ గేమ్స్.
ఓకే.
సో ఇప్పుడు మిషన్ స్టార్ట్ చేస్తారు. సో ఎట్లా స్లైసెస్ అవుతాయి ఒకసారి మీరు చూడండి.
సో ఎలా, I mean ఎంత ప్రొడక్షన్ వస్తుంది లైక్ స్లైసింగ్
సో ఈ స్లైసర్ మిషన్ నుంచి పర్ అవర్కి హండ్రెడ్ కేజీస్ వరకు మనం ప్రొడ్యూస్ చేయొచ్చు. కట్స్లో only slices.
hundred K Gs one hour.
Yes, one అవర్కి.
So అసలు డ్రైయింగ్ చేయడానికి కట్టింగ్కి సంబంధం ఏంటి?
సో డ్రైయింగ్కి కటింగ్కి ఏంటంటే ఇప్పుడు వన్స్ డ్రై చేయాలనుకుంటే డైరెక్ట్గా ఫ్రూట్ని అలా పెట్టేస్తే మహా అయితే పై పైన మాత్రమే డ్రై అవుతుంది, లోపల డ్రై అవుతుంది.
ఓకే.
సో లోపల డ్రై అయితేనే మనకు పౌడర్ వస్తుంది.
వస్తుంది.
సో సింపుల్ ఫార్మాట్లో చెప్పాలంటే మనం పర్ఫెక్ట్గా ఉడికితేనే తినగలం కదా.
అవును.
సో అట్లా ఇది కూడా చిన్న చిన్న స్లైసెస్ కట్ అవడం వల్ల మన టైం అనేది తక్కువ అవుతుంది.
ఓకే.
తక్కువ టైంలో మొత్తం అన్ని కూడా సర్కిల్ అయ్యి డ్రై అవుతాయి.
డ్రై అయిపోతుంది. డ్రై అయిపోతుంది.
సో అప్పుడు మనకి పౌడర్ ఫార్మాట్లో ఈజీగా చిన్న చిన్న పీసెస్గా వేసుకోవచ్చు.
ఓకే, ఫాస్ట్గా అవడానికి అండ్ ఫుల్గా అవ్వడానికి ఇది హెల్ప్ అవుతుంది పీసెస్.
ఎస్ ఎస్ యా సో ఇప్పుడు మనకి స్లైసెస్ అన్ని కూడా, సో ఇప్పుడు మనం గ్లోజెస్ వేసుకోవాలి. బట్ ఏంటంటే జస్ట్ మీకు చూపించాను కాబట్టి ఇట్లా ఇట్లా అనమాట పీసెస్గా కట్ అవుతాయి. సో ఇవి మనం కంప్లీట్గా డ్రై చేస్తే సో మనకి మొత్తం దీంట్లో వాటర్ కంటెంట్ మొత్తం పోయి పర్ఫెక్ట్గా మన ఫ్లేక్ రెడీ అవుతుంది. సో దీని నుంచి మనం పౌడర్గా చేయొచ్చు. ఓకే,
సో ఇప్పుడు మనం పీసెస్ కట్ చేసేసాం. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
సో నెక్స్ట్ ప్రాసెస్ అనమాట డిహైడ్రేషన్ ప్రాసెస్. సో డిహైడ్రేషన్ ఏంటంటే ఇప్పుడు దాంట్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తాన్ని తీసేసే ఒక మిషన్. సో డిహైడ్రేట్ చేసే మిషన్.
ఓకే.
సో సింపుల్గా మనం ఓవెన్స్ అంటారు. సో దాంట్లో ఏంటంటే టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, దీంట్లో టెంపరేచర్ తక్కువ ఉంటుంది.
ఓకే.
సో హైయెస్ట్ టెంపరేచర్ వరకు దీన్ని నైంటీ డిగ్రీస్, బట్ ఓవెన్స్ అనుకోండి వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ వరకు ఉంటుంది.
ఓకే.
సో దీంట్లో ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క టెంపరేచర్ మాత్రమే మనం పెడితేనే మనకి డ్రై అయ్యి మంచి క్వాలిటీ పౌడర్ వస్తుంది. అండ్ ఆల్రెడీ న్యూట్రిషన్ వాల్యూస్ అయిపోవు.
ఓ
సో ప్రెసెంట్ అయితే దీంట్లో లెమన్ ఉంది. ఓకే, ఇప్పుడు లెమన్ అయిన తర్వాత సో ముందు కట్ చేసిన బనానా దీంట్లో ఇంపోర్ట్ చేస్తారు.
ఓకే ఓకే ఓకే
సో ఇప్పుడు మనము దీన్ని ఒకసారి ఆఫ్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు లెమన్స్కి ఎంత టెంపరేచర్ వరకు మెయింటైన్ చేస్తారు?
Yeah, so minimum forty five to fifty అనమాట.
అలా బనానా?
బనానాకి ఫిఫ్టీ ఒక్కొక్కటి అనమాట.
ఓకే, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెంపరేచర్.
ఒక్కొక్క దానికి ఒకటి మినిమం బిలో ఫిఫ్టీ ఫైవ్ పెడితేనే మనకి న్యూట్రిషన్ వాల్యూస్ ఏవి పోకుండా ఉంటాయి.
ఎంతసేపు పెడతారు సార్ అలా?
సో ఒక్కొక్కదానికి ఒక టైం పీరియడ్ అనమాట. బనానా అనుకోండి six hours seven hours, లెమన్కి అయితే నైన్ అవర్స్ పడుతుంది.
okay.
అండ్ ఒకసారి టమాటా ట్వెల్వ్ అవర్స్ పడుతుంది ఒక్కొక్కసారి. బనానా బీట్రూట్ అనుకోండి six hours six to eight hours, minimum six to eight hours ఒక బ్యాచ్ పడుతుంది.
ఓకే.
లీఫ్ ఐటమ్స్ అనుకోండి అంటే లైక్ మొరింగ కానీ, కర్రీ లీఫ్ కానీ, పాలక్ కానీ, సో ఈ లీఫ్ ఐటమ్స్ అనేటివి ఫోర్ అవర్స్ సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు టెక్నాలజీ కొంచెం పెరిగింది. I mean కొంచెం కొంచెం టెక్నాలజీలో ఈ మిషన్.
ఎస్,
if ఈ మిషన్ లేకపోతే మనం సోలార్ డ్రైయింగ్ ద్వారా డ్రై చేసుకోవచ్చు.
చేయొచ్చు.
సో అది ఎలా మెయింటైన్ చేయొచ్చు solar drying?
So solar drying ఏంటంటే మెయిన్ ఇష్యూ దాంట్లో ఒకటి ఉంది. ఇప్పుడు ఆఫ్టర్ అది సన్ ఉంటేనే రన్ అవుతుంది ఫస్ట్ వన్.
అవును.
అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ఇప్పుడు సన్ లేదు, సో ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి దాని లోపల టెంపరేచర్ ఉంది ఉండిపోద్ది.
ఆ టెంపరేచర్ అలా ఉండిపోయింది అనుకోండి, సో దాన్ని ఆవిరయ్యి టెంపరేచర్ అంతా వాటర్ ఫార్మాట్ లాగా అయ్యి సో that అంటే అదే మెటీరియల్ మీద పడిపోతుంది.
పడిపోతుంది,
దాని మీద మెటీరియల్ మీద పడిపోవడం వల్ల ఫంగస్ క్రియేట్ అయ్యి మెటీరియల్ మొత్తం పోతుంది.
పోతుంది.
సో అది నేను అబ్జర్వ్ చేశాను అనమాట. లాస్ట్ టైం నేను ఒక కంపెనీకి వెళ్ళి విజిట్ చేసేటప్పుడు లాస్ట్ ఇయర్ లో అబ్జర్వ్ చేసిన తర్వాత సో దానికంటే electrical dryer is the best option అని చెప్పి నేను దీనికి స్విచ్ అయ్యా.
ఓకే.
యా, సో ఇప్పుడు దీంట్లో లెమన్ ఉంది, మీకు చూపిస్తాను. సో ఇట్లా ఉంటుంది అనమాట లెమన్. సో దీంట్లో నుంచి సీడ్స్ సెపరేట్ చేస్తారు. డిహైడ్రేట్ అయిపోయిన తర్వాత సీడ్స్ మొత్తం సెపరేట్ చేసేసి ఆఫ్టర్ that దీన్ని పాల్వైజర్తో పౌడర్ చేస్తాం.
పౌడర్.
ఎస్, స్టార్ట్.
నెక్స్ట్ ఇప్పుడు మనం drying కూడా అయిపోయింది. ఇప్పుడు సపోజ్ లెమనే తీసుకున్నాం, లెమన్ ఎంతసేపు డ్రై చేయాలి?
లెమన్ ఒక nine hours dry చేయాలి.
Nine hours dry చేయాలి. సో నైన్ అవర్స్ తర్వాత ఏం చేయాలి?
సో నైన్ అవర్స్ తర్వాత సో మనకి దాంట్లో ఉన్న మెటీరియల్ అంతా కూడా సెపరేట్ చేస్తాం కదా. సో దీంట్లో సీడ్స్ కొన్ని సీడ్స్ తీస్తాం అనమాట.
ఓకే
సో సీడ్స్ తీసిన తర్వాత ఇట్లా ఉంటాయి.
okay
so యాక్చువల్గా గ్లౌజులు వేసుకోవాలి, బట్ మీకు చూపించడానికి నేను గ్లౌజులు లేకుండా చూపిస్తున్నా.
ఓకే
ఓకే, సో ఇది అయిన తర్వాత దీని త్రూ ఈ మిషన్ అనమాట. సో దీన్ని ఏంటంటే పల్వైజర్ మిషన్ అంటారు, pulveriser.
sorry pulverizer.
So దీన్ని సింప్లీ కాల్ ఇంకా ఏంటంటే ఫ్లోర్ మిల్ అని కూడా అంటారు. బట్ ఏంటంటే మాస్ మిషనరీ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్లాన్ లో అయితే దీన్ని పల్వైజర్ మిషన్ అంటారు.
Pulverizer
yes, so ఈ మిషన్ ఏంటంటే పర్ అవర్ కి ఫార్టీ కేజీస్ ప్రొడ్యూస్ చేస్తారు.
powder.
Yes, powder format లో పర్ అవర్ కి.
ఓకే
సో ఏంటంటే దీంట్లో మనం మెటీరియల్ వేస్తాం. సో దీంతో ఇక్కడ పౌడర్ అయ్యి సో ఇందులో మనకి వస్తుంది అనమాట పౌడర్.
ఓకే
యా, పౌడర్ మనకి ఈ క్వాలిటీలో వస్తుంది అనమాట.
ఓకే
యా,
చాలా ఫైన్గా.
అండ్ స్మెల్ ఒకసారి చూడండి. సో ఇప్పుడు అక్కడ నుంచి తయారైన పౌడర్ మీరు చూసారు కాబట్టి సో అక్కడ నుంచి తయారైన పౌడర్ అంతా కూడా మొత్తం టోటల్ గా అయిన తర్వాత సో దీంట్లో వేస్తాం అనమాట. దీన్ని వైబ్రో సీవింగ్ మిషన్ అంటారు.
Vibro sealing machine.
Yes, so దీంట్లో ఉన్న అంటే ఇప్పుడు పౌడర్ అనేది మనకి మంచి క్వాలిటీలో వచ్చినా రాకపోయినా మళ్ళీ దీంట్లో మనం వేయడం వల్ల దాంట్లో ఉన్న చిన్న చిన్న సరిగ్గా మిక్స్ అవ్వని పార్టికల్స్ ఏమైనా ఉండిపోయినా చిన్న చిన్నవి ఏమైనా ఉండిపోతాయేమో అని చెప్పి డౌట్స్ తో వేస్తాం తప్ప అసలు మిషన్ అవసరం లేదు వైబ్రో సీవింగ్.
Okay.
బట్ ఏంటంటే క్వాలిటీ is important కాబట్టి సో క్వాలిటీ కోసం అనమాట ఈ మిషన్ తీసుకొచ్చాం. సో ఈ మిషన్ మనకి దీంట్లో నుంచి వేస్తాం ఇన్పుట్. సో దీని నుంచి మనకు అవుట్పుట్ వస్తుంది దాని నుంచి, అండ్ దీంట్లో వేస్టేజ్ వస్తుంది అనమాట.
దీని సో వేస్టేజ్ అంటే లైక్ అన్ఈవెన్ గా ఉన్న పార్టికల్స్ కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయని దీంట్లోంచి వచ్చేస్తాయి.
ఎస్ ఎస్ దీనిలో నుంచి వచ్చేస్తాం.
ఓకే,
సో దాని ఏంటంటే ఇంకా అది క్వాలిటీని చూసి అది మంచిగా పౌడర్ అవుద్దా లేదా అని చూసుకుంటాం. పౌడర్ అవుద్ది అనుకోండి, సో నెక్స్ట్ డిహైడ్రేట్ చేసి మళ్ళీ పౌడర్ చేస్తాం.
చేస్తారు,
లేదనుకుంటే డైరెక్ట్గా యానిమల్ ఫీడ్కి ఇచ్చేస్తాం, యానిమల్ ఫీడ్కి ఇచ్చేస్తాం.
యానిమల్ ఫీడ్కి ఇచ్చేస్తారు. Okay, so యాక్చువల్గా అయితే దీంతో అంత యూజ్ I mean అంత ఇంపార్టెంట్ కాదు, బట్ మీరు క్వాలిటీని బాగా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఇది ఈ విషయం.
Yeah yeah yes ఎస్ బట్ బయట మార్కెట్లో కొంతమంది ఏంటంటే డైరెక్ట్ గా చేసేసి పౌడర్ చేసి పౌడర్ ఫార్మాట్ వస్తుంది.
ఓకే,
సో మనకి టీ జాలి ఉంటారు కదా, సో దాన్ని ఫిల్టర్ చేసి ప్యాక్ చేస్తారు.
అవునవును, ప్యాక్ చేసేస్తారు.
సో దానికన్నా బెస్ట్ ఉంటుంది అనమాట ఇది.
ఓకే.
యా, సో ఇది ప్యాకింగ్ రూమ్ అండి. ఇది ప్యాకింగ్ రూమ్ మొత్తం అక్కడ పౌడర్ అయింది కదా, సో పౌడర్ ఫిల్టర్ అయిన తర్వాత నుంచి డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చి ఇట్లా పెడతాం అనమాట.
ఓకే.
యా, సో ఇది మనకి బీట్రూట్ పౌడర్, ఇది మొరింగా పౌడర్.
ఓకే.
ఓకే.